హాయ్ ఫ్రెండ్స్, అతి తక్కువ బడ్జెట్ లో 5 సీటర్ అలాగే 1000 కేజీల పేలోడ్ కెపాసిటీ వచ్చినటువంటి mahindra bolero camper అయితే GST percentage తగ్గిన తర్వాత చాలా ప్రైస్ అయితే తగ్గిపోయిందండి. సో ఈ క్యాంపర్ అనేది ఎక్కువగా గనుల పర్పస్ లో, లేదంటే ఇసుక ర్యాంపుల్లోనా, లేదంటే క్వారీ మీద ఉన్నటువంటి క్రేన్లకి ఆయిల్ సప్లై చేయడానికి, లేదా కింద నుంచి మనుషులను క్వారీ మీదకి తీసుకుని వెళ్ళడానికి ఈజీగా మాన్యువబిలిటీ కలిగినటువంటి bolero camper అయితే మన ముందు ఉంది. సో దీంట్లో అయితే లోపల కంఫర్టబుల్ సిట్టింగ్ అయితే ఉంటుందండి. సో సీట్లు అయితే చూసారు కదండి, ప్రీమియం అయితే ఉంటాయన్నమాట. దాని తర్వాత పవర్ స్టీరింగ్ అయితే వస్తుంది, క్లస్టర్ కూడా మనకి డిజిటల్ అయితే వస్తుంది, ఏసీ అయితే వస్తుంది అనమాట. దీంట్లో ఇది top end. So top end లో మనకి సెంటర్ లాకింగ్ అయితే వస్తుంది, రెండు కలర్ ఆప్షన్స్ అయితే వస్తాయి. ఇది వైట్ కలర్ అయితే వస్తుంది అనమాట. అండ్ ఈ బ్యాక్ ట్రక్ లో అయితే మనం 1000 కేజీల వరకు పేలోడ్ అయితే వేసుకోవచ్చు. ఆఫ్ రోడ్ ప్యాటర్న్ కలిగినటువంటి టైర్లు అయితే ఉన్నాయి. అలాగే రేర్ వీల్ డ్రైవ్ అయితే వస్తుంది అనమాట. దీంట్లో బేస్ వేరియంట్ తీసుకున్నట్లయితే దాని లోపల సెంటర్ లాకింగ్, ఏసీ గీసీ ఏమి ఉండవు అనమాట. మనకి 4 వీల్ డ్రైవ్ తో కూడా మనకు వస్తుంది. వైట్ కలర్ లో మాత్రం అవైలబుల్ ఉంటుంది. సో ఈ వెహికల్ యొక్క ప్రైస్ అయితే 11,16,000 రూపాయలు. సో ఆన్ రోడ్ ప్రైస్ అయితే ఉంటుంది అనమాట. ఇప్పుడు మరింత ఆఫర్ ఇస్తూ ఈ రెండు సేల్ కింద అయితే 10,90,000 అయితే ఇచ్చేస్తారు. మన రాజమండ్రి బొమ్మూరులో ఉన్న పయనీర్ మహీంద్రా షోరూమ్ కి అయితే విజిట్ చేయండి.